విశాఖ నగరంలో రోజురోజుకు పెరిగిపోతున్న ట్రాఫిక్ రద్దీతో పాటు ప్రమాదాల నివారణకు G V M C, పోలీసు శాఖ సంయుక్తంగా ఏఐ ఆధారిత ట్రాఫిక్ మేనేజ్మెంట్ వ్యవస్థను వినియోగిస్తోంది. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో దీనిని ప్రయోగాత్మకంగా పరీక్షించారు. ఆ ఫలితాల ఆధారంగా నగరమంతా అమలు చేయాలని చూస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ అందిస్తారు.
మహావిశాఖ నగరపాలక సంస్థ, విశాఖపట్నం పోలీస్ కమిషనరేట్ సంయుక్తంగా విశాఖలో ట్రాఫిక్ సమస్యలు తీరిపోవడం కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి రానున్న రోజుల్లో అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి ట్రాఫిక్ పరమైన సమస్యలు లేకుండా చేయడం కోసం కృషి చేస్తున్నారు. ఇందుకోసం ఇప్పటికే మూడు ఏజెన్సీలు పనిచేస్తున్నాయి, పైలట్ ప్రాజెక్ట్ని చేపట్టాయి. ఈ పైలట్ ప్రాజెక్ట్ పేరు సారథిగా పేరు పెట్టారు. ఈ సారథిగా పేరు పెట్టినటువంటి పైలట్ ప్రాజెక్టు కొనసాగుతుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే విశాఖపట్నంలో ఈ పైలట్ ప్రాజెక్టు అక్కయ్యపాలెం, సంపద వినాయక ఆలయం, Urvashi junction, R and B junction, Gopalapatnam petrol bunk junction, Endada junction, అలాగే ఇటు Dwaraka R T C complex, passport office R and B సమీపంలో ఉన్నది ఇది, అలాగే సింహాచలం ఆర్టీసీ కాంప్లెక్స్, అలాగే ఇటు హనుమంతవాక ప్రధానంగా విమ్స్ హాస్పిటల్ సమీపంలో ఉన్నటువంటి ఓల్డ్ డైరీ ఫామ్ ప్రాంతంలో కూడా ఈ పైలట్ ప్రాజెక్ట్ కొనసాగుతుంది. ఈ pilot project Sarathi pilot project ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ వ్యవస్థ నడుస్తుంది కాబట్టి ఎప్పుడైనా సరే ట్రాఫిక్లో ప్రయాణం చేస్తున్న వాహనం ఏదైనా నియమ నిబంధనలు కనుక అతిక్రమించినట్టయితే ఆ వాహనం యొక్క నెంబర్ ప్లేట్ని ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా గుర్తిస్తారు. రెండవది చాలా ఎక్కువగా ఉన్న సమస్య రెడ్ లైట్ వైలేషన్. అంటే రెడ్ లైట్ పడినా సరే ట్రాఫిక్లో ఆగకుండా వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. అటువంటి సమయంలో కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగపడి వెంటనే సంబంధిత వాహనాన్ని గుర్తించి వాహనదారుడి మీద చర్య తీసుకునే అవకాశం ఉంటుంది. మూడోది ఫేషియల్ రికగ్నైజేషన్. దీనివల్ల నేర చరిత్ర ఉన్న వాళ్ళు ఎవరైనా సరే సంచరిస్తున్నా సరే వారిని గుర్తించడానికి చాలా సులువుగా ఉంటుంది. ప్రధానమైనటువంటి ఈ మూడు అంశాలలో కూడా ఈ పైలట్ ప్రాజెక్ట్ సారథి ప్రాజెక్టు కొనసాగుతుంది. ఇప్పటికే విశాఖపట్నంలో ఉన్నటువంటి పది కూడలలో ఈ ప్రాజెక్ట్ని కొనసాగిస్తున్నారు. ఈ పైలట్ ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత ఇందులో వచ్చినటువంటి నివేదిక ప్రకారం రానున్న రోజుల్లో విశాఖపట్నంలో అన్ని చోట్ల కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ట్రాఫిక్ నియమ నిబంధనల్ని పరిశీలించేటువంటి విధానం, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ట్రాఫిక్ నియంత్రించేటువంటి అంశాలను ప్రధానంగా ఇటు ట్రాఫిక్ పోలీస్ మరియు జీవీఎంసీ సంయుక్తంగా ఈ ప్రాజెక్ట్ని కొనసాగించాలని ఆలోచన చేస్తున్నాయి.
ఏ విధంగా అంటే ముఖ్యంగా విశాఖపట్నంలో ట్రాఫిక్ చాలా పెరిగిపోతుంది రోజు రోజుకి. ఏ విధంగా అధునాతన పరిజ్ఞానాన్ని వినియోగించి ఈ ట్రాఫిక్ నియంత్రణ, ముఖ్యంగా అనేక నూతన టెక్నాలజీని వినియోగిస్తారు?
ఆ ప్రాజెక్ట్లో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి automatic number plate recognition camera ద్వారా ఏదైనా వెహికల్, అది motor vehicle act provisions violate చేస్తే, ఉల్లంఘిస్తే ఆటోమేటిక్ ఈ చలనింగ్. దానివల్ల ట్రాఫిక్ వింగ్ నుండి మ్యాన్ పవర్ ప్రతిరోజు మేము ఎన్ఫోర్స్మెంట్కి పంపిస్తున్నాం. ఆ మ్యాన్ పవర్ రెగ్యులేషన్కి పంపించవచ్చు. పోలీస్ ఉంటే హెల్మెట్ ధరించడం, పోలీస్ ఉంటే ట్రిపుల్ రైడింగ్ జరగనీయకుండా చూడడం, పోలీస్ లేకపోతే అతి వేగంతో వెళ్ళడం, హెల్మెట్ పక్కన పెట్టి వెళ్ళడం, ఇవన్నీ జరుగుతున్నాయి. అప్పుడు మాత్రం ట్వంటీ ఫోర్ సెవెన్ ప్రతి జంక్షన్లో ఏఎన్పిఆర్ కెమెరా ఉండడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఎన్ఫోర్స్మెంట్ జరుగుతుంది. అతి వేగంతో వెహికల్స్ వెళ్ళడం జరగదు. ట్రాఫిక్ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ బాగా తగ్గిపోతాయి, మరణాలు తగ్గిపోతాయి, ఇంజురీస్ తగ్గిపోతాయి, ఎన్ఫోర్స్మెంట్ కూడా బాగా ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది. మరోవైపు ఫేస్ రికగ్నిషన్ కెమెరాస్ పెట్టబోతున్నాం. దానివల్ల మన National Crime Records Bureau, State Crime Records Bureau, City Crime Records Bureau ఉన్న డేటాబేస్ క్రిమినల్ ఫేసెస్తో మన రోడ్ మీద నిల్చున్న, రోడ్ మీద తిరుగుతున్న ప్రతి ప్యాసింజర్, ప్రతి కమ్యూటర్ ఫేస్ కంపారిజన్ చేయడం జరుగుతుంది. ఏదైనా టాలీ అయితే వెంటనే లోకల్ పోలీస్ స్టేషన్కి అలర్ట్ వెళ్ళడం జరుగుతుంది. దానివల్ల నేరాల సంఖ్య కూడా బాగా తగ్గిపోతాయి. ఇది ఏఐ ద్వారా మేనేజ్డ్ ట్రాఫిక్ ప్లాన్ ఉంటుంది. అనుకోండి, ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఒక వ్యక్తి ఒక రకంగా ఉంటుంది ఫేసు, ట్వంటీ ఇయర్స్ తర్వాత మేము ఫేస్ చూస్తున్నాం. ఏఐ ద్వారా ఆ ఫేస్లో మోడిఫికేషన్ ఆ విధంగా చేస్తారు. సో that twenty years తర్వాత చూసినా కూడా ఆ వ్యక్తిని మనం గుర్తించగలుగుతాం, ఆ వ్యక్తియా కాదా అది కరెక్ట్గా చెప్పగలుగుతాం. సిమిలర్లీ ఒక వ్యక్తి త్రాగుతూ ఉంటే, ఒక వ్యక్తి మైనర్ అయితే అది కూడా త్రాగి డ్రైవ్ చేసిన, మైనర్ అయినా డ్రైవ్ చేసినా అది కూడా నేరం. ఆ ఏఐ ద్వారా ఆ డ్రైవర్ మైనరా కాదా, త్రాగి ఉన్నారా లేదా, ఆ ఐడియాస్ కూడా ఏఐ ద్వారా మనకు ఇస్తారని మేము అనుకుంటున్నాం. దాన్ని అప్పుడు ఆ సస్పిషన్ ఉంటే మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు ఫర్దర్ డాక్యుమెంట్స్ ద్వారా ఆ వ్యక్తి మైనరా కాదా, లేకపోతే ఆ వ్యక్తి ఆల్కోమీటర్ ద్వారా చెక్ చేసి త్రాగి ఉన్నారా లేదా అది కూడా మేము వెరిఫై చేసుకోవచ్చు. కాబట్టి A I driven traffic management system ద్వారా హండ్రెడ్ పర్సెంట్ ఎన్ఫోర్స్మెంట్ చేయగలుగుతాం. దానివల్ల మన సిటీలో ట్రాఫిక్ వ్యవస్థలో పెనుమార్పు వస్తుంది.
సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి ట్రాఫిక్ పరమైనటువంటి ఇబ్బందులు విశాఖపట్నం రాకుండా చేయడం, మరోవైపు క్రైమ్ని కంట్రోల్ చేసేటువంటి రీతిలో ముందుకు సాగుతామనేటువంటి అభిప్రాయాన్ని విశాఖపట్నం నగర పోలీస్ కమిషనరేట్ కమిషనర్ అయినటువంటి శంఖబ్రత బాగ్చి చెప్తున్నారు. కెమెరా పర్సన్ చిన్నారెడ్డితో ఆదిత్య పవన్, విశాఖపట్నం.